ఈరోజు గుంతకల్ నియోజకవర్గంలోని గుంతకల్ మున్సిపాలిటీలో వైయస్సార్ జయంతి, వైయస్సార్ సంబంధించిన మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి ఆయన అనుచర వర్గము ఈరోజు వైయస్సార్ జయంతి జరుపుకోవడం జరిగింది. అక్కడ వైయస్సార్ జయంతి జరుపుకునేటప్పుడు ఆయన చేసిన మంచి కార్యక్రమాలు ఏమైనా ఉన్నా కానీ, వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి కార్యక్రమం ఏమైనా ఉన్నా కానీ చెప్పుకోవాలని, నెమరు వేసుకోవాలి అంతేగాని ఈరోజు ఒక డిపాజిట్లు కూడా గల్లత్తైపోయి రాష్ట్రంలో వాళ్ళ నాయకుడే మూలకు కూర్చొని ఇంట్లో ఉంటే ఒక సుంకప్పనే కౌన్సిలర్ సుంకప్ప అనే నాయకుడు ఈరోజు వైయస్సార్ జయంతి సందర్భంగా వైయస్సార్ చేసిన పనులు చెప్పుకోకుండా ఈరోజు ఖబర్దార్ టీడీపీ పార్టీ టీడీపీ నాయకులారా అంటారు. సే సుంకప్ప ఖబర్దార్, నీకు ఈరోజు చెప్తున్నా నేను, ఏదైనా మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. ఎందుకోసం మేము సైలెంట్గా ఉన్నామంటే మా జయరామన్న ఎక్కడున్నా కూడా ప్రశాంతత అనేది కోరుకునే వ్యక్తి మా గుమ్మనూరు జయరామన్న అని చెప్పి ఈరోజు మీకు అందరికీ చెప్తున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మాకందరికీ గెలిచిన వెంబడే పిల్లంపించుకొని గుంతకల్ నియోజకవర్గం అనేది ఒక ప్రశాంతమైన నియోజకవర్గం, మన ప్రశాంతంగా మనం ఇక్కడున్న ప్రజలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే ఆయన మాకందరి పిల్లి పిల్లంపించుకొని చెప్పినాడు. కానీ నువ్వు ఈ రోజు చేసిన వ్యాఖ్యలు ఎట్లున్నావంటే ఖబర్దార్ టీడీపీ నాయకులారా అంటావే, ఖబర్దార్ సుంకప్ప అని చెప్తున్నా. మా నాయకులు ప్రతి మా నాయకులందరూ ఒక్క పారిగిన నీ పైన అనుకుంటే గిన నువ్వు ఖబర్దార్, నువ్వు గుంటకల్లో ఉండేవా సుంకప్ప అని చెప్తున్నా. అన్నా జయరామన్న, ఒక్కరోజు టైమే అన్న సాలంతే మాకే. ఈ సుంకప్ప మాట్లాడే మాట ఎట్లున్నావంటే రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేస్తున్నాడు ఈ సుంకప్ప. సుంకప్ప నీకు చెప్తున్నా, దోనముక్కల రోడ్లో పోదాం, అక్కడ ఉన్న జనాలను అడుగుదాం, అక్కడ ఉన్న ప్రజలను అడుగుదాం, గుంటకల్లో ఉన్న ప్రజలను అడుగుదామే, ఎన్ని ప్లాట్లు కబ్జాలు చేసినావో తెలియదు అనుకున్నావా సుంకప్ప నువ్వు? తొందరలోనే నువ్వు ఎన్నైతే కబ్జా చేసినావో, కబ్జా చేసిన ప్లాట్లు ఎంతమందికి అయితే అమ్మినావో, అమ్మిండేవి నువ్వు కబ్జా చేసినవి మొత్తం అంతా బయటికి తీసి నీ పైన కంప్లైంట్ పెట్టి నేను కట్టకట్టాలకు పంపించకపోతే అడుగని చెప్పి ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఏదైనా కూడా ప్రశాంతంగా ఉన్నప్పుడు ప్రశాంతమైన పరిపాలన చేయాలని చెప్పి మేము అనుకున్నాం. కానీ మీ మాదిరి నువ్వు ఒక మాట అన్నావు, ఇంతకు ముందు ప్రశాంతంగా ఉండేదని. ఇంతకు ముందు ఎట్లా ఎట్లా ప్రశాంతంగా ఉండేది అంటే ఓడినోడు గెలిచినోడు ఇద్దరు ప్రశాంతంగా ఉంటారు, ప్రజలు మాత్రం ఇబ్బందులు పడినారు ఇక్కడ ఈ నియోజకవర్గంలో. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే గుత్తైనా పామడైనా గుంటకల్లైనా ఇక్కడ అంతా నడిచిండేది ఓడిన వ్యక్తి గెలిచిన వ్యక్తి ఇద్దరుంటూ ఓట్లేసిన వాళ్ళంతా బజారు పాలకు వదిలేసిన గనులు ఈ నాయకులు అని చెప్పి ఈ రోజు మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. నీకు నీకు నువ్వు కూడా వచ్చి మాట్లాడేంత ఇదే అయిపోయినావు. ఇంకొక నాయకుడు అంటాడు పద్దని పింఛను ఇచ్చినారంట, సాయంత్రం ఎన్ని కమిషన్లు ఇప్పించుకున్నారంట. మీకుంటావు ఆ బుద్ధులు కానీ మీకుంటావు ఆ కమిషన్ల బుద్ధులు, కమిషన్ల ఏజెంట్లు ఏజెంట్లని ఇంట్లో పెట్టుకుని ఏజెంట్లకి మీరు కూడు పెట్టకుండా ఏజెంట్లు ప్రోత్సహిస్తూ జనాలను ఇబ్బంది పెట్టింది మీరు కాదా నేను అడుగుతా. ఒక గోవింద నాయకు చూస్తే నూట యాభై ప్లాట్లు, జయరాం రెడ్డికి చూస్తే రెండు వందల ప్లాట్లు, సోమిరెడ్డికి చూస్తే రెండు వందల ప్లాట్లు, మరి ఇంకొకటి డ్రైవర్ వెంకటరామరెడ్డి డ్రైవర్ మల్లేష్ నూట అరవై ప్లాట్లు అంట. ఎవరు మండి, ఎక్కడి నుంచి వచ్చినవి ఇవన్నీ? ఎవరి జాగిరి ఇది? గవర్నమెంట్ కాదు ఇదంతా. ప్రజలకి ఏమని చెప్పి ప్రజలు పట్టాలు ఇస్తామని చెప్పి పట్టాలని లక్షల్లో అమ్ముకైన గనులు మీరు కాదా? ఇప్పుడు చెప్తున్నాము, ఈ రోజు ఛాలెంజ్ చేసినావా సుంకప్ప నువ్వు, నీకు ఇప్పుడు చెప్తున్నా, అక్కడ దోనముక్కల రోడ్లో ఎంతైతే కరప్షన్ జరిగిందో, ఎంతైతే అక్రమంగా మీరు ఆక్రమించుకున్నారో అవన్నీ బయటకు పెట్టి నీ అంతా కూడా చూస్తామని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.